అలా ఏం చేస్తుంటారు మీరు?
ఇది ఆటోమొబైల్ షాప్ అండి.
Automobile shop. ఎలా ఉంది బిజినెస్?
పర్వాలేదు, బాగానే.
పర్లేదా? మరి ఇప్పుడు చూస్తే కనుక ప్రభుత్వం మారింది. మారిన ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
మనం ఇంకా కొంచెం టైం వేచి చూడాలని చూస్తున్నాం. అది ఇప్పుడు ప్రస్తుతం నెలగా అయింది, ఏదైనా 6 నెలలు గడితే కానీ తెలియదు. దాని
6 నెలలు గడిస్తే కానీ తెలియదని మీరు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారేమో 24 రోజులకే అసలుకి చంద్రబాబు దిగిపోతాడు, వీళ్ళు ఎంతకాలం ఉంటారో చూస్తాను, ఈ అరాచకాలేంది, దౌర్జన్యాలేంది అంటున్నారు కదా.
అరాచకాలు అయితే కొనసాగుతున్నాయి కానీ కొంచెం వేచి చూడాల్సిన ధోరణి అయితే ఉంది. అది
అరాచకాలు కొనసాగుతున్నాయి. ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయో కొంచెం చెప్పగలరా?
రాయలసీమ జరిగిన పల్నాడు ఊర్లు వదిలిపెట్టి ముస్లిం కుటుంబాలు 30 కుటుంబాలు దాదాపు ఎక్కడ పెడితే వాళ్ళ చుట్టాలు ఇంటికి వెళ్ళి తలదాచుకునే సందేహాలు ఉండే అవి.
గడిచిన 5 సంవత్సరాలుగా గుంటూరులోనే 150 కుటుంబాలు తలదాచుకున్నప్పుడు అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి ఏమి చేయగలిగాడంటారు? ఆ కుటుంబాలకి ఏం భరోసా ఇవ్వగలిగాడంటారు?
అప్పుడైతే మన దాని గురించి మనకైతే తెలియదు. అది
ఇప్పుడు రాయలసీమలో అరాచకాలు జరిగినాయి అన్నారు. నంద్యాలలో ఒక మహిళ, తెలుగుదేశం పార్టీ మహిళా నేతని వైసీపీ నాయకులు నరికి చంపినప్పుడు మరి ఆ దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని స్పందించలేకపోయారంటారు?
అప్పంటే ఇప్పుడు వీళ్ళు ఒకటి చేసి వాళ్ళు 10 చేస్తున్నారు.
జస్ట్ now counting అయిపోయిన మూడో రోజు జరిగిన సంఘటన ఇది.
ఎవరిని చంపారు? ఇది tdp వాళ్ళని మేము చంపామా లేకపోతే
tdp వాళ్ళని వైసీపీ వాళ్ళు చంపారు. భూమా అఖిలప్రియ గారు అక్కడికి వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది.
పరామర్శించారండి. వాళ్ళు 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 లోపల వ్యవహారాలు ఏముండయో ప్రతిదీ పార్టీకి పులుముతున్నారు. వాళ్ళు చేసి
ఇదే మాట మరి నేను అంటుంది, ప్రతి ఒక్కటి వ్యక్తిగత గొడవల్ని కూడా పార్టీకి ఎందుకు పులుముతున్నారు మీరు?
ఎక్కడ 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 వ్యక్తి గొడవలు చెప్పండి. అక్కడ మన పల్నాడులో 10 సార్లు ఈవీఎం పగలగొట్టారు, ఒకటే చూపించారు. అక్కడ తీడు దర్యాప్తు జరుగుతుండ ఉండగానే వీళ్ళు లీకేజ్ వచ్చింది వీడియో.
ఏంది
ఎట్టా వచ్చింది? మరి లోకేష్ గారు అమెరికాలో ఉండి లీకేజ్ చేశారు, ఎట్టా వచ్చింది బయటికి?
అమెరికాలో ఉండి అక్కడ ఆయన ఆంధ్రలోనే ఉండిగా వీడియో పెట్టింది.
ఎక్స్ ట్విట్టర్లో చేశారు.
ట్విట్టర్లో పెట్టాలంటే అమెరికాలో ఉండాలా ఏంది?
అవును, ఎక్కడైనా కానీ అమెరికా నుండి పెట్టారు, ఎందుకు వచ్చింది బయటకు? అది సీటు దర్యాప్తు చేస్తుండగానే.
సిట్టు దర్యాప్తు చేస్తుంది. అసలు ఈవీఎం పగల కొట్టడం కరెక్టేనా?
కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
మరి ఎందుకు పగల కొట్టారు?
అక్కడ ఎస్పీ గారిని ఆయన ఫోన్ చేశారు, ఎవరు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, స్పందించలేదు. ఎస్ఐ గారు పంపించాడు, స్పందించలేదు. హోంగార్డు పంపించారు సాదాసీదా మనిషిని, వాళ్ళు ఏం చేయపారు? అది కేవలం ఎస్సీ ఎస్టీ ఓట్లు వేయకుండా ఆపడానికి కేవలం వాళ్ళు చేసేది ఏం లేక ఈవీఎం పాల్గొట్టారు.
ఇప్పుడు సరే ఆగలే,
అప్పుడైనా ఆగితే
అక్కడ అప్పుడు దాకా ప్రశాంతంగా జనాలు నుంచున్నట్టున్నారు. అక్కడ ప్రశాంతంగా నుంచున్నారు జనాలు అందరు.
బయట చూపించలేదుగా. సరే చూపిమనండి, అది సాక్ష్యాలు చూపిమనండి.
బయట సీసీ కెమెరాలోదే,
సీట్ వాళ్ళని పొద్దు నుంచి సాయంత్రం దాకా చూపించిన వీడియో చూపిమని.
సీసీ కెమెరాలోనే మీ దగ్గర వీడియో ఉందా?
ఆ 10 నిమిషాలు ఆ 2 నిమిషాలు ఎందుకు చూపించాలా?
మీ దగ్గర వీడియో ఉందా?
పొద్దు నుంచి అప్పుడు ఎలక్షన్ కమిషన్ జరుగుతున్నప్పుడు పొద్దు నుంచి సాయంత్రం దాకా జరిగిన వీడియో మొత్తం బయట పెట్టమని క్లిప్స్ ఆ కేసు పెట్టారు, దర్యాప్తు చేస్తారు సీటు అది.
ప్రజెంట్ జరుగుతున్న వీడియో అంటే ఏమి చూడకుండానే వాళ్ళు కేసు పెట్టారంటారా? అంటే ఎలక్షన్ కమిషన్ పూర్తి వీడియో చూడకుండానే కేసు పెట్టిందంటారా?
మరి ఎట్టా మరి సీటు అధికారుల దగ్గర ఉన్న దర్యాప్తు వాళ్ళ దగ్గర బయటకు ఎట్టా వచ్చింది?
అసలు సిట్టే పెట్టలేదా బాబు, ఎలక్షన్ కమిషన్ కేసు పెట్టింది.
అదే ఎలక్షన్ కమిషన్ అండి, మరి ఎట్టా బయటకు వచ్చింది అది? వీళ్ళు ఇప్పుడు దర్యాప్తు చేస్తే సీటు బృందం రాలేదా?
సిట్టు బృందం అసలు సిట్టు దాని మీద సిట్టు ఎక్కడ ఏర్పాటు చేశారు అసలుకి?
10 రోజులు ఎంక్వైరీ చేశారు కండి కేంద్రం బృందం వాళ్ళు.
పోలీసు శాఖ దర్యాప్తు చేసింది, అది సిట్ కాదు.
సిట్ దర్యాప్తులో వీళ్ళు చంపని కూడా ఎస్ఐసిఏ గారిని చంపని హత్యాయత్న ప్రయత్నం కూడా అని రాశారు. కానీ ఆయన ఎవరు ఆయనకి తెలియదు.
మరి అలాగా ఎలా తగిలింది అది?
మరి ఏందో మరి కోర్టులో మళ్ళీ మరి ఎట్టా చేసిన
అంటే సిఐ గారి తలకాయ ఎలా పగిలింది?
ఎట్టా పగిలిన కొట్టుకున్నాడు వీళ్ళు, వేరే వాళ్ళు కొట్టున్నారు. ఆయన మీద వేస్తే
అంటే tdp కార్యాలయం ముందల నుంచి పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారి కాన్వాయ్ వెళ్తున్నప్పుడు కర్రలు రాడ్లు పట్టుకొని మొహాలకి ముసుగులు కట్టుకొని జ్వరబడి కొడతంటే ఈయన అడ్డం వెళ్తే ఈయన కొట్టారా లేదా సిఐ గారిని?
ఎవరిని కొట్టారు? సిఏ అక్కడదైతే మాకు తెలియదండి. బైపాస్లో పిన్నెల్లి రామకృష్ణారావు కారు పాల్గొట్టారు అది. మరి ఆయన దానికి బదులు ఆయన మాచర్లో మళ్ళీ ఆయన వస్తే బుద్ధ వెంకన్న గారు వస్తే ఆయన కొట్టిన మాట వాస్తవమే.
అరే బుద్ధా వెంకన్న గారిది ఎప్పుడు 5 సంవత్సరాల క్రితం జరిగింది చెబుతా?
అదే అప్పుడు జరిగింది. ఇప్పుడు కక్ష ప్రతి కక్ష అంతే రాజకీయాలు. కాబట్టి వీళ్ళు ఒకటి చేస్తే వాళ్ళు 10 చేస్తున్నారు, అంత మించి ఏం లేదు. అది
అంటే పల్నాడులో అసలు ఏం జరగలేదంటారు, గడిచిన 5 సంవత్సరాలు ఏం జరగలేదంటారు.
జరగకుండా ఎట్లా ఉంటుంది? హత్య చేశారు కాదంట్లా, దానికి బదులు చేశారు, దానికన్నా డబల్ చేస్తారు అంతే.
సరే, ఇన్ని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు నందం సుబ్బయ్య, చంద్రగిరి, తోట చంద్రయ్య, బాపట్లకు సంబంధించిన గౌడ్, వీళ్ళందరూ చనిపోయినప్పుడు వాళ్ళని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళా? జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడానికి ఉన్న టైము ఆ రోజు వీళ్ళని పరామర్శించడానికి లేదంటారా?
అప్పుడు అధికార పక్షం, ఇప్పుడు ప్రతిపక్షం.
అంటే ప్రతిపక్షం అయితే కనుక ఎక్కడికైనా వెళ్తారా?
ఇప్పుడు టైం దొరకదు. అప్పుడు టైం దొరికింది, ఇప్పుడు టైం
ఏం చేశారు టైం దొరకకుండా? టైం దొరకకుండా ఏం చేశారు?
ప్రతిపక్షం లేదు కండి అప్పుడు.
అధికార పక్షంలో ఉండి ఏం చేశారు?
అప్పుడు అధికార పక్షం ప్రజాసేవ చేస్తూ ఉన్నాం, ప్రజాసేవ చేస్తున్నాం, పథకాలు అందించడం, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ.
ఏం చేశారు చెప్పండి?
అది
అభివృద్ధి ఏం చేశారు
ఏం చేయాలి మీరే చూపి, మీరు ఏం చేయలేదు చెప్పండి. మీరే అన్నీ చేశారు.
మీరు చెప్పండి, ఏం చేశారు? అన్నీ అంటే ఎయ్యి.
అభివృద్ధి చెప్పండి మీరే. ఎన్ని రోడ్లు వేయాలా?
సరే సరే, ఇక్కడ నుంచి ఇక్కడే తీసుకుందాము. మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఏంటి?
సిమెంట్ రోడ్లు వేశారు, సచివాలయాలు కట్టారు, దాదాపు ఒక 30 వేశారు.
అన్ని సార్ సిమెంట్ రోడ్లు
30 వేశారు. సచివాలయాలు కట్టారు, ఆర్బీకే కట్టారు, సచివాలయ వ్యవస్థల భవనాలు కట్టారు, రోడ్లు వేశారు. మరి ఏం చెప్పండి? మంచినీళ్ళు ఇంటింటికి కుళాయి పథకం నీళ్ళు ఇచ్చారు.
ఇంటింటికి కుళాయి అనేది అసలు సెంట్రల్ గవర్నమెంట్ అది.
సరే
ఆగు బాబాయ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, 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 ఒక్క నిమిషం ఆగండి.
ఆగండి, ఇక్కడ కెమెరా చెప్పండి. చెప్పండి.
చెప్పండి, ఆయన ఇచ్చిన పథకాలు ఏంటి, ఎంతవరకు ఇచ్చాడు, అమలు చేశాడు? 99.999% అమలు చేశానన్నాడు కదా.
రైతు భరోసా ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు, వైఎస్ఆర్ 13,500, 13,500
రైతు భరోసా ఎంత ఇస్తా అన్నాడు? కేంద్రంతో సంబంధం లేకుండా
కేంద్రం సంబంధం లేకుండా మామూలు మొత్తం కల్పించింది 13,500.
మొత్తం కల్పించింది. అంటే అక్కడ సగం మాట పోయింది.
చెప్పండి, 13,500 మాకు అమ్మ రైతు భరోసా వచ్చింది, అది
13,500 రైతు భరోసా వచ్చింది.
వచ్చింది.
మీది ఆటోమొబైల్ షాప్ అంటున్నారు, మరి రైతు భరోసా ఎలా వచ్చింది మీకు?
మా నాన్నగారి పొలం నాది, మా నాన్నగారి పొలం అంటే ఒక పని మీద చేయము, 4-5 పనులు చేస్తూ ఉంటాం. మేము బళ్ళు అమ్ముకుంటా ఉంటాం, కొంటా ఉంటాం, వ్యవసాయం చేస్తూ ఉంటాం.
అంటే బళ్ళు అమ్మి కొనేటప్పుడు మీరు ట్యాక్స్ పేయర్ అవుతారు కదా.
మేము చిన్న చిన్న వ్యాపారం, మాది పెద్ద ఆటోమొబైల్ షాప్ కాదు, జిఎస్టీ వ్యాపారం కాదు మాది, చిన్న వ్యాపారం, 5 లక్షలు 6 లక్షల లోపు. అది అది
మరి అలాంటప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంది? సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా నేనే 13,000 ఇస్తానన్నారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ కలుపుకొని ఇచ్చారు.
13,500 ఇచ్చే సెంట్రల్ గవర్నమెంట్ అది.
సరే, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మ ఒడి ఇస్తానని చెప్పి వైఎస్ భారతి గారు కూడా చెప్పారు.
పిల్ల అప్పుడు ఏ లెక్క అని చెప్పారు? మీ 500 లెక్కన వేసుకున్నారు. పిల్లడికి మేము స్కూల్ పంపి 500 లెక్క, ఆ లెక్క ఇద్దరు కలుపుకున్నా అంతే వస్తున్నాయి.
హలో మాస్టర్, ఇది చాలా క్లియర్గా వైఎస్ భారతి గారు మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల్ని పంపిండి అమ్మా, మేము ఆ పిల్లలందరికీ ఫీజులు కడతాము, డిగ్రీ దాకా చదివిస్తా ఉన్నారు.
13,000 14,000. అదే చేసామండి, అమ్మఒడి ఇచ్చాంగా.
అది ఎందుకు అమలు చేయలేదు? ఎంత?
13 14,000 ఇచ్చాం.
14,000. 14,000 13,000?
14,000 ఇచ్చాం.
13,000 కదా మనం లాస్ట్ వేసింది, లాస్ట్ 2 సంవత్సరాలు వేసింది.
ఈ సంవత్సరం రాలేదు, ఇంకా రాలేదు. ఈ సంవత్సరం వేయలేదుగా మాకు.
ఏది
ఈ సంవత్సరం వేయలేదు. పోయిన సంవత్సరం 14,000 మాకు వచ్చింది.
పోయిన సంవత్సరం ఏ విద్యా సంవత్సరానికి వచ్చింది?
2023.
23కి వచ్చింది. 24లో అధికారంలో ఉంది ఎవరు?
24, 25 ఇప్పుడు వస్తే అధికారం వస్తే వేసేవాడు. పోయిన సంవత్సరం 23, 24 అధ్యాయం జరిగితేనే ఈ 4 జూన్లో వేస్తారు.
23, 24 అధికారం. 23, 24 ఎవరు చేశారు? నీకు 22, 23 వచ్చిందా?
ఎవరు వేయలేదు ఇంకా. ఆ 22, 23 వచ్చింది.
ఎన్ని సంవత్సరాలు వేసాడు అమ్మఒడి?
మా 3, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు వేసాడు.
ఐదో సంవత్సరం ఎందుకు ఇలా?
ఆయన అధికారం రాలేదుగా.
అరే అధికారం రాలేదు, 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కదా.
అవునండి, 4 ఐదో సంవత్సరం హాజరు చూసుకో.
అరే ఐదో సంవత్సరం అంటే మళ్ళీ 5 ఇదిగో 5 విద్యా సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు.
23, 23, 24 విద్యా సంవత్సరాలు లెక్కేసుకోవద్దా? 23, 24 విద్యా సంవత్సరం వస్తేనే ఆయన 5 అయింది.
19, 20, 20, 21, 22, 23, 23, 24 వెయ్యాలి కదా మరి ఆయన.
23 వేసాడండి. 23, 24 అధికారం వస్తేనే గెలిచే వేసేది.
నాయన మళ్ళీ అసలుకి నీకు లెక్కలు రావా?
ఎట్లా వేస్తారండి? 4 వచ్చినండి, 5దో రావాలి. అట్లా ఎందుకు రావండి?
లెక్కలు రావా భయ్యా? లెక్కలు రాకుండా ఆటోమొబైల్ బిజినెస్ ఎలా చేస్తున్నా?
అవును, 5 టర్ములు అన్నాడండి, 4 టర్ములు వేసాడు. ఇంకో టర్మ్ ఇప్పుడు జూన్ 23, 24 విద్యా సంవత్సరం చూసుకునే వేస్తే హాజరు పర్సెంట్ చూసుకునే.
ఇది 24, 25 విద్యా సంవత్సరం అయితే భయ్యా.
అవునండి, ఇప్పుడు జూన్లో వేసుకోవాలండి, హాజరు చూసుకుని వేయాలండి. బడులు తెరవంగా వేస్తాన్నాడుగా, అధికారం లేదుగా. ఎట్లా వేస్తారు?
భయ్యా 23, 24 రావాలి. 24, 25 విద్యా సంవత్సరం అయితే ఇది.
ఎట్లా వేస్తారండి? ఏ లెక్కన వేస్తారు? ఆ విద్యా సంవత్సరం హాజరు పర్సెంట్ చూసుకోవాలి, 75%.
బ్రదర్ నీకు నిజంగానే అభిమానం ఉంది, నేను కాదంటల్లా.
కాదట్లేదండి. 23, 24 విద్యా సంవత్సరం హాజరు పర్సెంట్
నీకు 23, 24 విద్యా సంవత్సరం వచ్చినప్పుడు ఆ విద్యా సంవత్సరానికి రాకుండా మరి 24, 25 కదా, 23, 24.
ఇక్కడి నుంచి 24, 25 వచ్చిందండి. మరి ఆయన వేయాలంటే ఈయన గెలవాలిగా. అది చెప్పండి.
తమ్ముడు నేను చాలా క్లియర్గా అంటున్నాను, ఎన్నిసార్లు వేసాడు?
అవును, 23, 24 రావాలి. ఆయన గెలిస్తే జూన్లో బళ్ళు తెరవంగానే వేస్తానండి. వేయలేదుగా, ఆయన గెలవలేదుగా.
అది 24, 25 కిందకెళ్ళి ఏ లెక్కన మాట్లాడుతున్నావు బ్రదర్ నువ్వు?
ఇప్పుడు 24 ఇక్కడ 25 ఇక్కడి నుంచి వెళ్ళిద్దండి. కరెక్ట్ ఏంది? హాజరు పర్సెంట్ చూసుకోవాలా?
తమ్ముడు
23 సంవత్సరాల నుంచి 24 హాజరు చూసుకోవాలి. 75% హాజరు చూసుకోవాలి. ఫస్ట్లో 2 ఏళ్ళు అంటే కరోనా ఉంది వేసాడు, అప్పుడు హాజరు చూసుకోవాలా?
సరే ఇవన్నీ చదువుతున్నావు. మద్యపాన నిషేధం బ్రదర్, బ్రదర్ ఒక మాట, మద్యపాన నిషేధం ఏమైంది?
అమలు కాలేదు, కరోనా వచ్చింది, ఆదాయం లేదు కాబట్టి అమలు కాలేదు.
ఎందుకని?
అది అమలు కాలేదు కరోనా.
కరోనా వచ్చింది. కరోనా టైంలోనే 83,500 కోట్లకు ఆదాయం పెరిగిందని చెప్పి అసెంబ్లీ సాక్షిగా బుగ్గన రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. మరి రాజేంద్రనాథ్ రెడ్డి మరి అమ్మా ఆదాయం తగ్గిందని ఎలా చెబుతున్నారు మీరు?
ఆ లెక్కలే అంత అంటే డీటెయిల్స్ అయితే మేము లోపలికి వెళ్ళదలుచుకోలేదు.
ఆదాయం తగ్గిందని మీరే అన్నారు కదా, నేను లెక్కలతో సహా చెబుతున్నా.
కరోనా వచ్చింది అన్నానండి. కరోనా వచ్చి
కరోనా వస్తే అప్పుడు 6 నెలలు ఆపారు కదా, ఆపినప్పుడు ఆపొచ్చు కదా.
ఆదాయం వచ్చింది అనట్లేదు నేను. కరోనా వచ్చి ఆదాయ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చక్కగా పెట్టుకోవడానికి మద్యం తీసేయడానికి కుదరలేదు. అది అది
ఏంది అర్థం కాలా?
ఆదాయ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చక్కదిద్దుకోవడానికి కరోనా మందు తీసేయడం కుదరలేదు. అది
సరే, నేను వస్తే ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి పెడతాను, జాబ్ క్యాలెండర్లు ఇస్తాను, దాదాపు కొన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను అన్నారు. డిఎస్సీలు ఎన్ని నిర్వహించారు? జాబ్ క్యాలెండర్లు ఎన్ని ఇచ్చారు?
జాబ్ క్యాలెండర్ ఒకటో రెండో ఇచ్చారు, రెండో ఇచ్చారు.
ఒకటి కూడా పూర్తి కాల, ఒకటి కూడా పూర్తి కాల.
జాబ్ క్యాలెండర్ ఇది సచివాలయ జాబ్ క్యాలెండర్ 1,40,000 ఉద్యోగాలు ఇచ్చారు కండి.
ఏందయ్యి అవి పర్మనెంట్ ఐడియా?
సచివాలయం వస్తాయి. అయినాయిగా అయినాయి.
1,14,23,000 పర్మనెంట్ అయినాయి అక్షరాల 18,684 మాత్రమే.
అంటే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళకే పర్మనెంట్ చేశారు. మిగతా వెనక వాళ్ళు లేట్గా చేయని వాళ్ళే లేవు.
మరి ఇంకేంటి చేసింది? ఇంకా ఉద్యోగాలు కల్పించింది ఏంటి?
వేరే ఉద్యోగం వస్తే ఒకటి పర్మనెంట్ అంటే 3-4 సంవత్సరాలు చేసి పూర్తి అయిన వాళ్ళకే పర్మనెంట్ చేశారు. ఎందుకంటే కొంతమంది చేసుకొని మధ్యలో పెద్ద పెద్ద జాబులు వస్తే వాళ్ళు వెళ్ళిపోయారు.
అసలు ఉద్యోగాలు కల్పించింది ఏంటి మరి జగన్మోహన్ రెడ్డి?
ఎవరు 1,40,000 ఉద్యోగాలు 1,20,000 భర్తీ చేశారండి. మిగతా పోస్టులు రాలే, క్వాలిఫైలో ఆపేశారు. అది
క్వాలిఫై అవటం ఏంది? టీచర్ పోస్టులు 50,000 పోస్టులు ఉన్నాయన్నారు, మన 16,000 పోస్టులు రిలీజ్ చేస్తేనే 50,000 పోస్టులు రిలీజ్ ఉంటే కనుక మీరు 16,000 పోస్టులు ఎలా రిలీజ్ చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. మరి 50,000 ఉద్యోగాల పోస్టులు ఖాళీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
తక్కువ వదిలాడు, పోస్టులు వదిలాడు, కానీ తక్కువ వదిలాడు.
అసలు డిఎస్సీ వదలలేదు కదా,
వదిలితే ఎలక్షన్ కమిషన్ ఆపారు కండి, వదలటానికి వీల్లేదని.
అప్పుడు దాకా ఏం చేశాడు?
అప్పుడు
4 సంవత్సరాల పాటు ఖాళీగా ఎందుకున్నాడు డిఎస్సి వదలకుండా?
ఆ బదులు ఖాళీ టైం పట్టి ఉంటుంది. అదే చెప్పా, ఏది వచ్చినా టైం పట్టిద్దండి.
ఏం టైం పట్టిద్ది? మరి ఇదే టైం పట్టిద్ది అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కదానికి కరోనా సాగు చెబుతున్నారు కదా, ప్రతి ఒక్కదానికి కరోనా సాగు చెబుతున్నారు కదా, మరి మీ ఆఫీసులు వైసీపీ పార్టీ ఆఫీసులు కట్టుకోవటానికి కరోనా అడ్డం రాలేదా?
ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి మొదలు పెట్టినాయి, 5 ఏళ్ళు మొదలు పెట్టారా? ఆఫీస్ మొదలు పెట్టడానికి 5 ఏళ్ళు పట్టిద్దా?
ఏది మరి ఇన్ని రోజులు అక్కడ ఒక ప్యాలెస్ లాంటి బిల్డింగ్లు కడుతున్నారని ఎందుకు బయటికి రానిలేదు?
సంవత్సరం సార్లు 2 సంవత్సరం. ఎవరు మీరు చూస్తారా?
పార్టీ ఆఫీసు కడుతున్నారని
ప్రతిపక్షం వాళ్ళు మీరు ఏం చేస్తున్నారంట? మీరు బయట తేవచ్చుగా.
ఏది చుట్టూరుతా పరదాలు కట్టి ఋషికొండ దగ్గర కూడా బారికేళ్లు, బిల్డింగ్ కూడా కనబడకుండా బారికేళ్లు కట్టి
మీరు అంటే మీరు గుడిసెలు కట్టారా? మీరు ప్రతి జిల్లా మీరు గుడిసెలు కట్టారా? తెలుగుదేశం
ఎన్ని ఉన్నాయి పార్టీ ఆఫీసులు, సెంట్రల్ ఆఫీసులు చెప్పండి
ప్రతి జిల్లాలో ఆఫీసులు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం అండి.
అయితే తమ్ముడు నేను ఇంకా భాష మార్చలా, భాష మార్చొద్దు చెబుతున్నా, భాష మార్చొద్దు.
వ్యభిచారం అది కాదండి, మాట కావటం కాదు. మీరు మాట్లాడడం కాదు, వీళ్ళు చేస్తే వ్యభిచారం, సంసారం.
ఇప్పుడు ఇదే మాట జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను, ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి యువతగా చెప్పు నాకు.
యువత ఎన్ని ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ 6 లక్షలు 5 లక్షలు 5 లక్షల ఉద్యోగాలు.
6 లక్షలు
అది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ 5 లక్షల ఉద్యోగాలు.
5 లక్షల ఉద్యోగాల, 5 లక్షల ఉద్యోగాల, ప్రైవేట్ ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారు చెప్పండి నాకు కొంచెం.
అది అది ఆ గోనె సంచులు మోసేవాళ్ళు ఇప్పుడు ఆ 10,000 ఇవ్వండి మీరు, మేము చూస్తాం.
ప్రైవేట్ ఉద్యోగాలు చెప్పు,
అదే ఒప్పుకోమని చంద్రబాబు క్లియర్గా ఒప్పుకొని తీసేసామని, అది ఉన్నమాట ఒప్పుకోమనండి.
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
ఆకలి అవుతుంది, ఇంక టిఫిన్ చేయొద్దండి. ఆయన 2 నిమిషాలు అన్నాడు, 10 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయాడు.
నువ్వు చెప్పు,
10 నిమిషాలు దాటింది. 2 నిమిషాలు అన్నాడు, 10 నిమిషాలు దాటిపోయాడు.
నువ్వు చెప్పు,
అది అది ఏమో ఇంకేం చెప్పాలా?
నువ్వు చెప్పు. ఉద్యోగాలు 6 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడ కల్పించారు చెప్పండి?
ప్రైవేట్ ఉద్యోగాలు కానీ గవర్నమెంట్ 5 లక్షలు 6 లక్షల ఉద్యోగాలు చెప్పాంగా. IT కంపెనీలో కానీ
30 లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పి గుడివాడ అమర్నాథ్ చెప్పాడు. మరి
అయ్యా మేము వెళ్ళలేదు, మాకు తెలియదు అది. అది మేము 5 లక్షలు గూగుల్లో చెక్ చేసుకోండి మీరు. అది
ఒకసారి చెక్ చేసి చూపి నాకు,
చెప్పండి, మీరే చేయండి, గూగుల్లో చెక్ చేయండి.
ఒకసారి చెక్ చేయి, చెక్ చేయి,
వదిలిపెట్టడం ఏముంది, ఏం పార్టీ మనిషిలా కనబడతా అయిపోయింది. వద్దు వద్దు, ఆయన బూతులు వస్తాయి, వద్దులే, బూతులు వస్తాయి వద్దు.
సెట్ చేయండి.
ఏమండి చెప్తేస్తున్నాగా, అవన్నీ వద్దులే. ఇంకా ys jagan హయాంలో వచ్చిన ఉద్యోగాలు.
చెప్పండి అన్న.
ఒక్క నిమిషం
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో TV9 ఇంటర్వ్యూలోనే చెప్పింది 2,64,000 ఉద్యోగాలు వదిలాను, అవి భర్తీ చేయగలిగాను అన్నారు. అవి కాక 1,43,000 ఉద్యోగాలు వచ్చేదానికి వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు అన్నారు. మొత్తం కలిపి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చారన్నారు. మరి వాలంటీర్ల చేత 1,83,000 మంది చేత మీరు ఎందుకు రాజీనామా చేయించారు అన్నా?
ఏమండి, అంత లోతు వెళ్ళొద్దు మీరు, అంత లోతు మేము అంత డిగ్నిఫైడ్ అవ్వలేదు మేము. ప్రతిదీ రాజకీయం, అది ప్రత్యేక రాజకీయంగా ఉండేవాళ్ళు అంత సమాధానం చెప్పగలుగుతారు.
అన్నా వాలంటీర్ల చేత ఎందుకు రాజీనామా చేయించారు? వాలంటీర్ చేత రాజీనామా ఎందుకు చేయించారు?
మేము పార్టీ కోసం వాడుకోవడానికి, వాడుకోవడానికి ఒప్పుకున్నాం.
వాడుకోవడానికేగా, ఒప్పుకున్నారుగా? Okay, thank you.